2024లో రైల్వే ఉద్యోగిగా మారే అద్భుత అవకాశం Mallam Creations అందిస్తోంది మీకోసం. రైల్వే ఉద్యోగాల చరిత్రలో 2019 గ్రూప్ డి అండ్ ఎన్టీపీసీలో 1000కి పైగా ఉద్యోగాలు మన యాప్ ద్వారా సాధించడం జరిగింది. అతి తక్కువ ప్రైస్ తో ప్రత్యేకంగా RRB NTPC, group D, RPF, technician కోర్సులు అందించడం జరుగుతుంది. Mallam Creations యాప్ డౌన్లోడ్ చేసుకోండి, రైల్వే ఉద్యోగం సాధించండి. కోర్సెస్ వివరాల కోసం ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి: 9182690143.
Hi hello welcome back to our channel Mallam Creations. So friends, మనకైతే ఎన్టీపీసీ గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు, నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రాబోతుంది ఏంటి అనేది కూడా. సో దానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూద్దాము. అండ్ కొంతమంది అడుగుతున్నారు ఏజ్ లిమిట్కి సంబంధించి కానీ, అండ్ సెలక్షన్ ప్రాసెస్ సంబంధించి కానీ, అండ్ క్వాలిఫికేషన్స్ డిగ్రీ కానీ ఇంటర్ కానీ ఎట్లా ఉండాలి ఏంటి అనేది కూడా అడుగుతున్నారు. ఇంకా ముఖ్యంగా అందరికి కూడా గుడ్ న్యూస్ ఏంటి అని అంటే, మనకు ntpc notification అయితే దాదాపుగా నియర్లీ 20,000కు మనకు పోస్టులతో అయితే వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. దానికి సంబంధించి ఫుల్ డీటెయిల్ చెప్తా, ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే 2019 నుంచి నోటిఫికేషన్ సంబంధించి ఏదైతే ఉందో అప్పటి నుంచి కూడా మనం వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. రైల్వేలో ఎలాంటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉన్నా వెంటనే అప్డేట్ అయితే ఇస్తూ ఉంటా. అండ్ అలాగే ఆధార్ వెరిఫికేషన్ సంబంధించి కూడా నిన్న ఒక అప్డేట్ వచ్చింది. సో కాబట్టి దానికి సంబంధించి మన టెలిగ్రామ్ ఛానల్ మల్లం క్రియేషన్స్లో అప్డేట్ చేసిన ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అండ్ అలాగే ఇంకా కూడా మన Mallam Creations యాప్ ఎవరైనా డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు ఎన్టీపీసీ ఫుల్ కోర్స్ అయితే ఉండడం జరిగింది. ఇంకా ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇక సో ఇది వచ్చేసి మనకు ఒక న్యూస్ పేపర్ ఆర్టికల్ అయితే రావడం జరిగింది ఒక పెద్ద న్యూస్ పేపర్ నుంచి. సో దీనికి సంబంధించి మనకు డిసెంబర్ 2024 వరకు 61,529 పోస్టులతోనైతే మనం ఖాళీలను భర్తీ చేస్తామని కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఫుల్గా మనం తెలుగులో చూద్దాం ఏంటి అనేది. సో ఇక్కడ చూడొచ్చు, ఏడాదికి 4 సార్లు ఖాళీ పోస్టులపై రిక్రూట్మెంట్ జరుగుతుంది. రైల్వేకి సంబంధించి చూద్దాం, ఒకసారి చదువుదాం ఏంటి అనేది. భారత రైల్వేలో ఉద్యోగం సాధించాలని కలలు కంటున్న యువత ఇక ఎంతో కాలం వేచి చూడాల్సిన అవసరం లేదు. రైల్వేలో ఖాళీ పోస్టుల కోసం ఏడాదికి 4 సార్లు అంటే ప్రతి త్రైమాసికంలో రిక్రూట్మెంట్ ప్రక్రియను ప్రారంభిస్తాయి. ఈ పథకం కింద 61,529 ఖాళీ పోస్టులను నియామక ప్రక్రియ 2024 సంవత్సరం చివరి నాటికి పూర్తవుతుంది. దీని తర్వాత కొత్త సంవత్సరంలో జనవరి డిసెంబర్లో ఖాళీ పోస్టులకు నియామకం మళ్లీ ప్రక్రియ ప్రారంభించబడుతుంది. ఈ కొత్త రూల్తో రైల్వేలో ఏటా ఖాళీగా ఉన్న పోస్టులను సకాలంలో భర్తీ చేయడంతో పాటు యువత మెజార్టీ రాకముందే ఉద్యోగాలు పొందే అవకాశం ఉంటుంది. రైల్వే బోర్డు పత్రం ప్రకారం జనవరి మార్చి 2024లో 18,799 ఖాళీగా ఉన్న అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టుల కోసం రిక్రూట్మెంట్ ప్రక్రియ కొనసాగుతుంది. సో డిసెంబర్ 15, 2023 5,696 పోస్టుల భర్తీకి రైల్వే గత శాఖ నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసింది. అయితే కాంచనజంగా రైలు ప్రమాదం తర్వాత రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వారి సంఖ్యను పెంచారు. సో ఇక్కడ చూడండి, రైల్వే మనకి ఏదైతే ఏఎల్పి నోటిఫికేషన్ రావడం జరిగిందో ఫస్ట్ వచ్చింది ఎంత, 5,696 పోస్టులతో వచ్చింది. తర్వాత 18,799 పోస్టులకు అయితే పెంచడం జరిగింది. అయితే అదేవిధంగా ఏప్రిల్ జూన్లో 9,144 టెక్నికల్ పోస్టుల రిక్రూట్మెంట్ రైల్వే ప్రకటించింది. జూలై సెప్టెంబర్ సమయంలో జూనియర్ ఖాళీగా ఉన్న ఇంజనీర్ జేఈకి సంబంధించి 7,951, నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీలో లెవెల్ 4, 5, 6లో 16,154. సో ఇక్కడ చూడండి, 16,154 పోస్టులు అండి మనకు ఎన్టీపీసీ సంబంధించి ఇది. సో పారామెడికల్ కేటగిరీలో 1376 ఖాళీ పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయించారు. అయితే సెప్టెంబర్ నాటికి అండర్ గ్రాడ్యుయేట్ కోసం non technical popular category level 2 and 3, ఏదైతే నాన్ టెక్నికల్ సంబంధించి అండర్ గ్రాడ్యుయేషన్ సంబంధించి ఉంటుందో అది లెవెల్ 2, లెవెల్ 3 ఉంటుందండి. అక్కడ డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే లెవెల్ 4, 5, 6. ఇది 3,445 పోస్టులకు రిక్రూట్మెంట్ ప్రకటించింది. అదే సమయంలో అక్టోబర్, డిసెంబర్లో రైల్వే మంత్రిత్వ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులకు రిక్రూట్మెంట్ కోసం ప్రకటన చేయబడుతుంది అంటూ మనకైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా మీరు చూసుకున్నట్లయితే ఇది 16,154 ప్లస్ ఇక్కడ 3,449 మొత్తం కలుపుకుంటే 19,599 పోస్టులకైతే మనకు ntpc notification రాబోతుంది అన్నట్టుగా మనకు వీళ్ళైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే చాలామంది పోస్టులు అయితే తక్కువనే పడుతున్నాయి కదా, మనం ఏం అప్లై చేస్తాం, మనం ఏం వస్తుందిలే జాబ్ అట్లా ఇట్లా అని చాలామంది అనుకుంటున్నారు. సో మీరు ఎవ్వరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. ఎందుకంటే ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చిన వాటికి ఏఎల్పి నోటిఫికేషన్ అసలు లీస్ట్ 5,000 అంటే అసలు పోస్టులే కాదనుకున్నాం. అలాంటిది 18,000 పైగా 19,000 దాని ఇయర్లీ అన్ని పోస్టుల వరకు చేయడం జరిగింది. సో కాబట్టి మీరు ఏం చేయాలంటే ఫస్ట్ నోటిఫికేషన్ పడ్డ తర్వాత దానికంటే ముందు బిఫోర్ మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, పడ్డ తర్వాత చదవండి. సో వన్స్ ఆటోమేటిక్గా పెంచుతారండి పోస్టులు అనేది ఖచ్చితంగా పెంచుతారు. మీరు మొన్న టెక్నీషియన్ కూడా చూసే ఉంటారు. ఇంకొకటి చూద్దాం, ఆర్పీఎఫ్ రిక్రూట్మెంట్లో అగ్నివీర్కు 10% తగ్గింపు అంటూ ఇది ఒకటి కొంచెం చూడాలి, 10% తగ్గింపు అంట. సో ఈ విధంగా మొత్తానికైతే మనకు ఎన్టీపీసీకి సంబంధించి ఒక క్లారిటీ అయితే రావడం జరిగింది. మరో రానున్న 10-15 రోజుల్లో మనకు ఫుల్ నోటిఫికేషన్ సంబంధించి ఎన్టీపీసీ అయితే ఖచ్చితంగా వస్తుంది. సో కాబట్టి ఇప్పటి నుంచి ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు చేయండి. ఎందుకంటే ఒక్కటే చెప్తున్నానండి, రైల్వేలో ఉద్యోగం సాధించాలంటే ఏదో 2 నెలలు 3 నెలలు చదివితే వచ్చేది కాదండి. సో కాబట్టి మినిమం 6 మంత్స్ చదివితే ఈజీగా మనం గెటిన్ అవ్వచ్చు. సో దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఏ విధంగా ఉంటాయి ఏంటి అనేది కూడా ఒక పీడిఎఫ్ రూపంలో నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఒకసారి మన టెలిగ్రామ్ ఛానల్ మల్లం క్రియేషన్స్లో ఉంటుంది, దాంట్లో ఆ పీడిఎఫ్కి సంబంధించి ఎన్టీపీసీ క్వాలిఫికేషన్స్ ఏ విధంగా ఉంటాయి ఏంటి అనేది కూడా అన్నీ కూడా క్లియర్ కట్గా చెప్తాను. దానికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ చేస్తాను, ఒకసారి చూడండి. దాని తర్వాత ఆ పీడిఎఫ్ అనేది మన టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది. ఇంకెవరైనా రైల్వేకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా మన టెలిగ్రామ్ ఛానల్ మల్లం క్రియేషన్స్లో జాయిన్ అవ్వండి. అండ్ ఇంకా యాప్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు స్టాటిక్ జీకే ఉన్నది, అండ్ అలాగే ప్రీవియస్ పేపర్లు ఉన్నాయి రైల్వేకి సంబంధించి, ఇక్కడ బయోలో లింక్ ఉంటుంది, మన డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. ఒకసారి క్వాలిఫికేషన్స్ ఏమేమి ఉంటాయో చూద్దాం.
RRB NTPC jobs notification 2024 సంబంధించి ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ అయితే చూద్దాము. క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ అయితే చెప్తా, ప్రతి ఒక్కటి కూడా ఒకసారి చూడండి. ఏజ్ లిమిట్ వచ్చేసి యూఆర్ 18 to 33 అండి. యాజ్ పర్ the notification ఇప్పుడు ఏదైతే జేఈ కానీ ఏఎల్పీ కానీ ఎట్లా రిలీజ్ అయిందో సేమ్ యాజ్ యూజువల్గా 3 years Covid age relaxation అయితే ఇస్తున్నారు కాబట్టి అప్ టు 33 వరకు అయితే ఉంటుంది ఓపెన్. అండ్ అలాగే ఒకసారి 2024 నోటిఫికేషన్ సంబంధించి ఓబీసీ వచ్చేసి 3 years extra ఉంటుంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 years. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి ఇంటర్ గ్రాడ్యుయేషన్ రెండు ఉంటాయండి. ఇంటర్తో లెవెల్ 2 సంబంధించి 3కి సంబంధించి కొన్ని పోస్టులు ఉంటాయి. అండ్ గ్రాడ్యుయేషన్ సంబంధించి మిగతా పోస్టులు అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ వేటి వేటికి ఏమేమి ఉంటాయి ఏంటి అనేది ఈ పీడిఎఫ్ అయితే మన టెలిగ్రామ్ ఛానల్ మల్లం క్రియేషన్స్లో ఇస్తా. క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది కాబట్టి అందులో చూసుకోండి. Next name of the post, అసలు ఎన్టీపీసీలో ఏమేమి పోస్టులు ఉంటాయి మనకు అని అంటే Junior clerk cum typist, assistant clerk cum typist, junior time keeper, train clerk, commercial cum ticket clerk, traffic assistant, goods guard. Goods guard అంటే ఇప్పుడు ట్రైన్ మేనేజర్ అని పెట్టారు కొత్తగా పేరు. సో కాబట్టి senior commercial cum ticket clerk, ఇట్లా చాలా పోస్టులు అయితే ఉంటాయి. స్టేషన్ మాస్టర్ కానీ కమర్షియల్ అప్రెంటిస్ సంబంధించి. సో ఇవన్నీ కూడా మనకు నేమ్ ఆఫ్ the పోస్టులు. శాలరీ ఎట్లా ఉంటుంది అని కూడా చాలా మంది డౌట్స్ ఉండొచ్చు. ఇక్కడ ఇది వచ్చి ఒకసారి చూడొచ్చు. జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ సంబంధించి 19,900 బేసిక్ పే అంటారు దాన్ని లెవెల్ 2 అయితే. అండ్ లెవెల్ 3 కానీ లెవెల్ 3కి అయితే 21,700, లెవెల్ 5 అంటే చూడండి 29,200, అండ్ లెవెల్ 6కు 3,500, 4,000 ఉంటుంది కమర్షియల్ అప్రెంటిస్. స్టేషన్ మాస్టర్ సంబంధించి వస్తే మాత్రం లెవెల్ 5 శాలరీ అండి దాదాపు 60,000 to 70,000 అయితే పడుతుంది నెలకైతే. ఇక ఆర్ఆర్బీ ఎన్టీపీ శాలరీ అలవెన్సెస్ ఎట్లా ఉంటాయని అంటే మెయిన్గా డియర్నెస్ అలవెన్సెస్ ఉంటాయి, హౌస్ రెంట్ అలవెన్సెస్ ఉంటాయి, ట్రాన్స్పోర్ట్ అలవెన్సెస్ ఉంటాయి, పెన్షన్ స్కీము, మెడికల్ బెనిఫిట్స్ ఉంటాయి, ఇంకా అదర్ స్పెషల్ అలవెన్సెస్ కూడా ఉంటాయి. అదర్ స్పెషల్ అంటే మెయిన్గా ఎడ్యుకేషన్ సంబంధించి పిల్లలకి ఎడ్యుకేషన్ కూడా వాళ్ళు కల్పిస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేది అసలు సెలెక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది. సో క్లియర్ కట్గా చూడండి. CBT 1 ఉంటుంది, CBT 2 ఉంటుంది, CBAT computer based aptitude test ఉంటుంది, అండ్ టైపింగ్ టెస్ట్ ఉంటుంది, and DV and medical. So మొత్తం టోటల్గా 5 ప్రాసెస్ అనే 5 స్టెప్స్ అనేవి ఉంటాయి. ఇందులో మెయిన్గా పోస్ట్ వైజ్ ఎట్లా ఉంటుంది సెలెక్షన్ ప్రాసెస్ అనేది, కొన్నిటికేమో టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉంటుంది, కొన్నిటికేమో ఆ CBAT ఉంటుంది. సో ఆ విధంగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ సార్ ఎగ్జాంపుల్ చూడండి, కమర్షియల్ అప్రెంటిస్ స్టేషన్ మాస్టర్ సంబంధించి చూడండి, కంప్యూటర్ CBAT ఉంటుంది. సో మిగతా కొన్ని పోస్టులకు జూనియర్ అకౌంటెంట్ అసిస్టెంట్ కానీ ట్రైన్స్ క్లర్క్, మన జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ సంబంధించి కూడా వీళ్ళకు టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉంటాయి. సో కాబట్టి ఈ విధంగా ఉంటే ఇవన్నీ కూడా ఒకసారి చూసుకోండి. Next NTPC stage 1 exam pattern ఎట్లా ఉంటుంది, ప్యాటర్న్ సంబంధించి చూడండి ఒకసారి. టోటల్ 100 క్వశ్చన్స్ ఉంటాయండి, 90 మినిట్స్లో చేయాలి. 1/3 నెగిటివ్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా రైల్వేలో 1/3 నెగిటివ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మార్క్స్ వచ్చేసి 100 marks, questions number of questions 100. ఇందులో మ్యాథమెటిక్స్ 30 ఉంటాయి, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ 30 ఉంటాయి, జనరల్ అవేర్నెస్ 40 ఉంటాయి. సో టోటల్గా 100 క్వశ్చన్స్. సో వీటికి సంబంధించి మన Mallam Creations యాప్లో క్లియర్ కట్గా వీడియోస్ అయితే ఉండడం జరిగింది. ఒకసారి చూడండి, నీట్గా నోట్స్ రాసుకోండి తీసుకున్న వాళ్ళైతే. ఇంకా స్టేజ్ 2 ఎట్లా ఉంటుందంటే సేమ్ సిలబస్ ఉంటుందండి, దానికి దీనికి సిలబస్ అస్సలు చేంజ్ ఉండదు. కాకపోతే అడిగే ప్యాటర్న్ వేరు ఉంటుంది, కొద్దిగా హార్డ్నెస్ అనేది ఉంటుంది లెవెల్ 2లో. సో కాబట్టి లెవెల్ 2 మీన్స్ అదే స్టేజ్ 2లో, స్టేజ్ 2 అంటే ఇందులో 120 క్వశ్చన్స్ ఉంటాయి, 120 మార్క్స్ ఉంటాయి, 90 మినిట్స్లో చేయాలి. సో దీంట్లో కూడా 1/3 నెగిటివ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ స్టేజ్ 1 ఏమో CBT 1 ఏదైతే ఉందో అదేమో క్వాలిఫైయింగ్ నేచర్, ఇది వచ్చేసి మాత్రం ఖచ్చితంగా ఇందులో మార్క్స్ రావాలి. సో ఇక కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ ఎట్లా ఉంటుంది ఏంటి అంటే ఇప్పటికే ఇట్లా ఇమేజెస్ ఉన్నాయి కదా, సో ఈ విధంగా ఇస్తారు. సో ఫస్ట్ చూడండి క్వాలిఫై అండి, ఓన్లీ the qualifying nature, ఇందులో స్కోర్ చేయాలి మీరు అది ఇది అవసరం లేదు. The candidates need to secure a minimum T score అని ఉంటుంది ఇందులో 42 marks in each of the test batteries to qualify. So ప్రతి బ్యాటరీలో కూడా మనకు 42 మార్క్స్ అయితే ఈజీగా వస్తాయండి, నో ప్రాబ్లం, పెద్దగా టెన్షన్ తీసుకోవాల్సిన పని లేదు. There shall be a no negative marking, ఇందులో నెగిటివ్ మార్కింగ్ ఉండదు కాబట్టి ఈజీగా మీరు క్వాలిఫై అవుతారు. సో ఇక నెక్స్ట్ వచ్చేసి టైపింగ్ స్కిల్ టెస్ట్ అండి. టైపింగ్ స్కిల్ టెస్ట్ ఎట్లుండాలంటే క్వాలిఫైయింగ్ నేచర్, ఇది కూడా దీనికి కూడా పెద్ద మార్క్స్ అయితే ఉండయి. సో కాబట్టి ఈజీగా టైపింగ్ ఎవరికైతే వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈజీగా క్వాలిఫై అయిపోతారు. ఇక సిలబస్ చూద్దాం ఒకసారి. మ్యాథమెటిక్స్ వచ్చేసి నెంబర్ సిస్టమ్ కానీ, decimals, fractions, LCM and HCF. అంటే తెలుగులో ఏంటి అని అంటే మనకు సంఖ్యాశాస్త్రం కానీ, అండ్ ఫ్రాక్షన్స్, ఎల్సిఎం, గాసాబా కాసాబాలు, అండ్ రేషియో అనుపాతం, రేషియో అని సంబంధించి పర్సంటేజ్, శాతాలు, మెన్సురేషన్ కానీ, టైమ్ అండ్ వర్క్, సమయం మరియు కాలము, స్పీడు, ఈ విధంగా ప్రాఫిట్ అండ్ లాస్, ఇట్లా ఒక 15 టాపిక్స్ ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి జనరల్ ఇంటెలిజెన్స్లో అనాలజీస్ కానీ, completion of numbers, mathematical operations, coding, decoding. మెయిన్గా ఇవన్నీ కూడా పెద్దగా అంటే అడుగుతాడు, ఒక్కొక్క మార్క్ వస్తుంది. కానీ మెయిన్ ఇందులో కూడా కొన్ని ఇంపార్టెంట్ అయితే ఉంటాయి. ఇవన్నిటి గురించి మన దాంట్లో క్లాసెస్ అయితే ఉన్నాయి మన Mallam Creations. ఇంకెవరైనా డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఉంటే డౌన్లోడ్ చేసుకోండి, యాప్ డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఇక జనరల్ అవేర్నెస్ సంబంధించి ఇందులో ఇది నెంబర్ ఆఫ్ అండి, ఇది సముద్రం, దీంట్లో మనం ఏది వస్తుందా ఏంటి అనేది మనం పర్టికులర్ చెప్పలేం, కానీ కొన్ని మాత్రం తప్పకుండా ఇందులో చూడాల్సిందే. అందులో మెయిన్ ఏంటి ఏంటి అంటే మనకు కరెంట్ ఈవెంట్స్ సంబంధించి ఖచ్చితంగా క్వశ్చన్ అడుగుతాడు. హిస్టరీ అండ్ పాలిటీలలో తక్కువ తక్కువ క్వశ్చన్స్ వస్తాయి, 1 or 3, 1 or 2 వస్తాయి. అండ్ సైన్స్ సంబంధించి కొన్ని క్వశ్చన్స్ వస్తాయి. ఇక మెయిన్గా మనకు ఇలా వచ్చేటి ఏంటి అని అంటే 30 కరెంట్ జీకే టాపిక్స్ ఉంటాయండి. ఎస్, ఇది తప్పకుండా రైల్వే అంటేనే స్టాటిక్ జీకే, ఇక దాంట్లో తిరిగేలేదు. సో కాబట్టి ఖచ్చితంగా ఈ టాపిక్స్, ఈ 30 టాపిక్స్ నేను ప్రిపేర్ చేసిన ఈ పీడిఎఫ్ మన మల్లం క్రియేషన్ టెలిగ్రామ్ ఛానల్లో పెట్టిన ఒకసారి చూడండి. మన యాప్లో కూడా క్లియర్ కట్గా ఈ 30 టాపిక్స్ సంబంధించి తెలుగు మరియు ఇంగ్లీష్లో ఈ 30 టాపిక్స్ అయితే మీకు అట్లీస్ట్ ఎన్టీపీసీలో స్టేజ్ 1 స్టేజ్ 2 కలిపి అట్లీస్ట్ 20 నుంచి 30 మార్కులు కవర్ అవుతాయి. సో కాబట్టి 30 టాపిక్స్ అవుతాయి ఇట్లా ఈ విధంగా ఉంటాయి. ఇందులో మెయిన్గా superlatives in India, national parks కానీ, tiger reserves, wild life sanctuaries కానీ, రామ్సార్ సైట్స్ కానీ, స్టేట్స్ అండ్ క్యాపిటల్ లాంగ్వేజ్, ఇట్లా నెంబర్ ఇవన్నీ చూసుకోండి మీరు. పీడిఎఫ్ అనేది మేము అందులో ఇచ్చినాం అండ్ క్లియర్ కట్ వీడియో కూడా చేసిన. సో కాబట్టి ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారా తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫుల్ అప్డేటెడ్ ఆన్లైన్ కోర్స్ అయితే ఆల్రెడీ మనం తీసుకొచ్చినాం. 999 రూపీస్తోనే ఉంది. 1 ఇయర్ వ్యాలిడిటీ ఇచ్చినామండి. ఎక్కడ కూడా 1 ఇయర్ వ్యాలిడిటీతో ఎవరు కూడా ఇవ్వరు. సో కాబట్టి మేము 1 ఇయర్ వ్యాలిడిటీ తెలుగు ప్లస్ ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్లో ఉంటుంది. ఇక మన మిత్రులు చాలా మంది కూడా రైల్వే చరిత్రలోనే దాదాపుగా పోయినసారి ఎన్టీపీసీ గ్రూప్ డి నోటిఫికేషన్ సంబంధించి ఒక 1000 మంది పైగా మన ఛానల్ చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు జాబ్ కొట్టడం జరిగింది. అందులో కొంతమంది ఫొటోస్ అయితే ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఇంకా చాలా మంది ఎందరో కూడా ఉన్నారు. వాళ్ళందరి గురించి కూడా చాలా వీడియోస్లలో కూడా చేసిన ఒకసారి చూడండి. సో మీరు తప్పకుండా రైల్వే ఉద్యోగం సాధించాలనంటే ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. సో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మన Telegram channels Mallam Creations and Easy Tricks by Sunil రెండింటిలో జాయిన్ అవ్వండి. ఇంకెవరైనా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని వాళ్ళు ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. ఈ కంప్లీట్ పీడిఎఫ్ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో ఇచ్చిన, మల్లం క్రియేషన్స్లో ఇచ్చిన ఒకసారి చూడండి. క్లియర్ కట్గా 2024లో రైల్వే ఎన్టీపీసీ ఉద్యోగం సాధించాలనుకుంటే మాత్రం తప్పకుండా ఇంతకన్నా మంచి అవకాశం ఉండదు. ఖచ్చితంగా మనకు RRB NTPC సంబంధించి కూడా పెంచుతారు. ఎందుకంటే ఇప్పుడు రైల్వేలో చూస్తున్నారు అక్కడిక్కడ కొన్ని కొన్ని ఇష్యూస్ జరుగుతున్నాయి, అవి జరుగుతున్నాయి. సో కాబట్టి వాళ్ళకు కూడా మ్యాన్ పవర్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా పోస్టులు పెంచుతారు. అట్లని మీరు అప్లై చేయకుండా మేము చదవకుండా ఉంటామంటే మీరే నష్టపోతారు. ఫస్టే చెప్తున్నాను. చాలా మంది కూడా ఏఎల్పీకి ఏం చేశారంటే అసలు అప్లై చేయలే. సో తర్వాత వాళ్ళు ఇచ్చిర్రు, అదంతా వేరే విషయం, కానీ ఇవ్వకపోతే అప్పుడు ఏం చేసేవాళ్ళు? సో కాబట్టి ఎప్పుడైనా మీరు అప్లై చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి నోటిఫికేషన్, అఫీషియల్ నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు స్టార్ట్ అవుతుంది. నేను మళ్ళీ వీడియో చేస్తా. ఖచ్చితంగా 2024లో రైల్వే ఉద్యోగం సాధించాలని ఎవరైతే అనుకుంటున్నారో ఇప్పటి నుంచి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. మీరు తప్పకుండా సాధిస్తారు. పోస్టులు అనేవి పెరిగితే తప్పకుండా.
ఇది ఈ వీడియోలో క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిన అనుకుంటున్నా. మరొక వీడియోలో తప్పకుండా కలుద్దాం. ప్రతి ఒక్కరు ఇంకెవరైనా మన యాప్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు డౌన్లోడ్ చేసుకుని క్లాసెస్ వినండి. Thank you, thank you so much. నేను మీ Mallam creations YouTube channel.